హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం చెప్తూ ఈరోజు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. మన ఛానల్లో విద్యా విజ్ఞానం, ఎన్నో మంచి విషయాలు, బాలలకు నీతి కథలు, పెద్దలకు మరి మహనీయుల జీవిత చరిత్రలు, ఇలా ఎన్నో విలువైన విషయాలు చర్చించుకుంటూ ఉన్నాం. Please subscribe my channel. మరి ఇలాంటి ఎంతో విలువైన సమాచారం కొరకు తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఒక మహనీయుని జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, మన భారతదేశ అణు పరిశోధన, అంతరిక్ష పరిశోధన కార్యక్రమం దానికి ఆద్యుడైనటువంటి విక్రమ్ సారాభాయ్ గారి, ప్రముఖ శాస్త్రవేత్త విక్రమ్ సారాభాయ్ గారి జీవిత చరిత్ర తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరు కోరుతూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. విక్రమ్ సారాభాయ్ గందరగోళం మధ్య ఉండి కూడా చక్కటి సంగీతాన్ని వినగలిగిన వాడే ఘన విజయాలు సాధించగలడు. కేవలం అనుభవానికి మాత్రమే పెద్ద ప్రాధాన్యం ఇవ్వనవసరం లేదు. జ్ఞాన గుళికలు వంటి ఈ మాటలు అన్నది ఏ ప్రాచీన మహర్షి కాదు, భారత జాతి రత్నాలలో ఒకరైన ప్రముఖ శాస్త్రవేత్త విక్రమ్ అంబాలాల్ సారాభాయ్. ఈ రకంగా ఇవి విజ్ఞాన ప్రపంచంలో సారాభాయ్ సూక్తులుగా ప్రచారం అయ్యాయి. భారతదేశపు అంతరిక్ష పరిశోధన కార్యక్రమం అంతా ఒక రకంగా సారాభాయ్ జీవితం కనిపిస్తుంది. తుంబా, అహ్మద్, శ్రీహరికోట, ఆర్వి మొదలైన రోదసి పరిశోధనా కేంద్రాలు ఆయన దూరదృష్టికి నిదర్శనాలు. అలాగే అణ్వస్త్ర భయం లేని శాంతి ప్రపంచం ఆవిష్కారం కోసం ఏర్పడిన పగ్వాష్ ఉద్యమంలో కూడా ఆయన నిర్విరామంగా కృషి చేశారు. దేశంలో చాలా ఉన్నత ప్రమాణాలతో మందులు తయారవ్వాలని ఆశించిన స్వాప్నికుడు సారాభాయ్. విక్రమ్ సారాభాయ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు పన్నెండున గరుడ పంచ పంచమి నాడు అంబాలాల్ సరళాదేవులకు అహ్మదాబాదులో జన్మించాడు. గుజరాత్లో సంపన్న పార్సీ కుటుంబము వీరిది. విక్రమ్కి ఐదారేళ్ల వయసులో వీరి కుటుంబం సిమ్లాకి మకాం మార్చారు. సాహసాలంటే విక్రమ్కి చిన్నప్పటి నుంచి మక్కువ ఎక్కువ. సైకిల్పై రకరకాల ట్రిక్కులు చేసేవాడు. అలాగే ఇంటి దగ్గర సరస్సులో బోటుపై విన్యాసాలు చేసేవాడు. అయితే చదువుపై విపరీతమైన శ్రద్ధ ఉండేది. కాలేజీ విద్యాభ్యాసం అయ్యాక విక్రమ్ కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో చదువుకై ఇంగ్లాండు వెళ్ళాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తన ఇరవై ఏట ఫిజికల్ సైన్సెస్లో ట్రిపాస్ పరీక్ష పాస్ అయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. విక్రమ్ తిరిగి ఇండియా వచ్చేశాడు. బెంగళూరు వచ్చి సివి రామన్, హోమీ జహంగీర్ బాబాల దగ్గర పరిశోధన ప్రారంభించాడు. మెసాన్స్, కాస్మిక్ కిరణాల గురించి విక్రమ్ పరిశోధనలు చేశాడు. కాస్మిక్ కిరణాల ప్రభావం గురించి సారాభాయ్ పంతొమ్మిది వందల నలభై రెండులో పరిశోధనల పత్రం ప్రచురించాడు. ఇందువల్ల ఆయన ఆ తర్వాత సూర్యుడు, భూమి, భూ అయస్కాంత క్షేత్రాల గురించి విశిష్ట పరిశోధనలు చేసే అవకాశం లభించింది. కొంతకాలం పూనాలోని వాతావరణ పరిశోధన కేంద్రంలో కూడా ఆయన పనిచేశాడు. పంతొమ్మిది వందల నలభై మూడులో హిమాలయ శిఖరాలకు వెళ్ళి కాస్మిక్ కిరణాల గురించి మరొక పరిశోధన చేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం ముగిశాక ఆయన కేంబ్రిడ్జ్కి వెళ్ళి కాస్మిక్ కిరణాలపై రీసెర్చ్ పూర్తి చేసి పిహెచ్డి పొందాడు. శ్రీ సారాభాయ్ భార్య మృణాళిని, కూతురు మల్లిక ప్రపంచ ఖ్యాతిని పొందిన నర్తకీమణులు. పంతొమ్మిది వందల అరవై ఆరులో హోమీ జే బాబా మరణించిన తర్వాత భారత అణుశక్తి సంఘం అధ్యక్ష పదవిని సారాభాయ్ చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిది త్రివేంద్రంలో తుంబా రాకెట్ ప్రయోగ కేంద్రం పనులు పర్యవేక్షణకి వెళ్ళారు. అక్కడ ఒక హోటల్లో మకాం చేశారు. ఆ రోజు నిద్రలోనే ఆయన మరణించారు. సారాభాయికి ఎన్నో గౌరవాలు లభించాయి, పురస్కారాలు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయనకి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత ప్రభుత్వం ఆయన్ని పద్మభూషణ్ బిరుదుతో సత్కరించింది. మరణానంతరం ఆయనకి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పద్మభూషణ్ ఇచ్చారు. సారాభాయ్ మృదు స్వభావి, నెగర్వి, మంచి పరిశోధకుడు, చక్కటి కార్యనిర్వాహకుడు. మరి ఆయన గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. విక్రమ్ సారాభాయ్ భారత అంతరిక్ష పితామహుడిగా కొనియాడబడుతూ ఉన్నారు. ఆకాశంలో ఎగురుతున్న ర్యాకెట్ను చూస్తే మీకు ఎప్పుడైనా దీన్ని ఎవరు తయారు చేశారు అని అనిపించిందా? అలా అనిపిస్తే ఇంకెప్పుడూ ఆశ్చర్యపోనక్కర్లేదు. మన దేశంలో ర్యాకెట్లు, ఉపగ్రహాలు అంతరిక్షంలోకి ఎగరవేయడంలో ముఖ్య పాత్ర పోషించిన గొప్ప శాస్త్రవేత్త, దార్శనికుడు విక్రమ్ సారాభాయ్. సారాభాయ్ గారు కేవలం శాస్త్రవేత్త మాత్రమే కాదు, చాలా కొత్త ఆలోచనలు చేసేవారు. సైన్స్తో పాటు కంపెనీలు కూడా నడిపారు. అంతేకాదు, మన దేశం ఎలా అభివృద్ధి చెందాలి అనే దాని గురించి చాలా దూరదృష్టితో ఆలోచించేవారు. విక్రమ్ మన దేశంలో చాలా ముఖ్యమైన ప్రయోగశాలలు, కంపెనీలు స్థాపించాడు. మన దేశంలోనే ప్రసిద్ధమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అనే కాలేజీ కూడా ఆయన సహాయంతోనే మొదలైంది. అంతేకాదు, ఆయన నలభై కంటే ఎక్కువ సంస్థలను స్థాపించడంలో లేదా వాటిని స్థాపించడంలో సహాయం చేశాడు.
ప్రారంభ జీవితము మరియు విద్య. విక్రం అంబాలాల్ సారాభాయ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు పన్నెండున అహ్మదాబాద్లోని ఓ సంపన్న కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి అంబాలాల్, తల్లి సరళాదేవి. విక్రమ్ తన తల్లిదండ్రులు నడిపే రిట్రీట్ అనే ప్రత్యేకమైన పాఠశాలలో చదువు ప్రారంభించారు. చిన్నప్పటి నుండే విక్రమ్ చుట్టూ ఉన్న వాతావరణం దేశ స్వాతంత్రోద్యమంతో ముడిపడి ఉండేది. జవహర్లాల్ నెహ్రూ వంటి ప్రముఖ నాయకులను కలిసే అవకాశం కూడా ఆయనకు లభించింది. విక్రమ్ తల్లి సరళాదేవి సామాజిక కార్యకర్త, స్త్రీవాది, మాంటిసోరీ పాఠశాలల స్థాపకురాలు. ఆయన అక్క రాజకీయ కార్యకర్త. ఆయన పెద్దమ్మ అనసూయాబెన్ కార్మిక ఉద్యమ నాయకురాలు. ఇలా దేశ సేవ, ప్రజాసేవ ఆయన రక్తంలోనే ఉన్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గుజరాత్ కాలేజీ నుంచి పట్టా పొందిన తరువాత విక్రమ్ ఇంగ్లాండ్ వెళ్ళి కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో చదువు కొనసాగించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సహజ శాస్త్రాల్లో ట్రిపోస్ పట్టా పొందారు. అయితే రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమవడంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చారు. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ప్రముఖ శాస్త్రవేత్త సివి రామన్ సలహా మేరకు కాస్మిక్ కిరణాలపై పరిశోధనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆయన రాసిన మొదటి శాస్త్రీయ పత్రం Time Distribution of Cosmic Rays ప్రచురితమైంది. అదే ఏడాది ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారిణి మృణాళిని వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు సంతానం, కూతురు మల్లిక, కొడుకు కార్తికేయ. వీరిద్దరూ కూడా తమ తమ రంగాల్లో ప్రముఖులయ్యారు. సారాభాయ్ కుటుంబం హిమాలయాలకు విహారయాత్రలు చేసేది. అక్కడ ఎత్తైన ప్రదేశాలు కాస్మిక్ కిరణాలను అధ్యయనం చేయడానికి ఎంతో అనుకూలంగా ఉన్నాయని గ్రహించిన విక్రమ్ తదుపరిసారి కాస్మిక్ కిరణాలను కొలిచే పరికరాలను గుర్రంపై తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల నలభై మూడులో గుల్మార్గ్లోని తన విడిదిలో కాస్మిక్ కిరణాల కిరణాలపై ప్రయోగాలు చేస్తుండగా కాస్మిక్ మరియు వాతావరణ భౌతిక శాస్త్రం కోసం ప్రత్యేక ప్రయోగశాల ఏర్పాటు చేయాలనే ఆలోచన ఆయనకు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో తిరిగి కేంబ్రిడ్జ్ వెళ్ళి కాస్మిక్ కిరణాలపై మరింత పరిశోధన చేసి Cosmic Ray Investigations in Tropical Latitudes అనే అంశంపై పిహెచ్డి పట్టా పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ముప్పైన తిరువనంతపురం సమీపంలోని కొవ్వళంలో ఉన్న హాల్షియన్ కాలేజీలో నిద్రలోనే కాజిల్లో ఉన్న హాల్సియన్ కాజిల్లో నిద్రలోనే విక్రమ్ సారాభాయ్ తుదిశ్వాస విడిచారు. ఆయన మరణించే ముందు Thumba equatorial rocket launching station కోసం నిర్మించిన తుంబా రైల్వే స్టేషన్ పునాది రాయి వేడుకకు హాజరయ్యారు. విక్రమ్ సారాభాయ్ స్వయంగా ఒక ప్రత్యేకమైన ఆవిష్కరణ చేయకపోయినా భారతదేశ అంతరిక్ష పరిశోధనలు మరియు అభివృద్ధికి ఆయన వేసిన పునాది, ఆయన దార్శనికత, శాస్త్రీయ దృక్పథం, సంస్థాగత నైపుణ్యాల కలయిక వల్లనే భారతదేశం ఈరోజు అంతరిక్ష రంగంలో ప్రపంచంలోనే ఒక ప్రముఖ స్థానంలో ఉంది. మరి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోదగిన విషయాలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అనగా ఇస్రో స్థాపన. ఇస్రో స్థాపనలో విక్రమ్ సారాభాయ్ కీలక పాత్ర పోషించారు. ఈ సంస్థ ద్వారా భారతదేశం అంతరిక్ష రంగంలో ఎన్నో విజయాలు సాధించింది. ఈరోజు మనం చంద్రయాన్, మంగళయాన్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను చేపట్టగలుగుతున్నామంటే అది విక్రమ్ సారాభాయ్ దార్శనికత వల్లే. తుంబా రాకెట్ ప్రయోగ కేంద్రం. భారతదేశపు మొట్టమొదటి రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని తుంబాలో ఏర్పాటు చేయడంలో విక్రమ్ సారాభాయ్ కృషి ఎంతో ఉంది. ఈ కేంద్రం నుంచి ఎన్నో రాకెట్లు, ఉపగ్రహాలు అంతరిక్షంలోకి ప్రయోగించబడ్డాయి. శాస్త్రీయ పరిశోధనల ప్రోత్సాహం, ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ పిఆర్ఎల్ వంటి ప్రయోగశాలల స్థాపన ద్వారా భారతదేశంలో శాస్త్రీయ పరిశోధనలకు బాటలు వేశారు. అణుశక్తి కార్యక్రమం. భారతదేశ అణుశక్తి కార్యక్రమంలో కూడా విక్రమ్ సారాభాయ్ కీలక పాత్ర పోషించారు. అటామిక్ ఎనర్జీ కమిషన్ చైర్మన్గా ఆయన చేసిన కృషి మరువలేనిది. విక్రమ్ సారాభాయ్ చేసిన కృషి వల్ల భారతదేశం అంతరిక్ష రంగంలోనే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాలలో కూడా ఎంతో అభివృద్ధి సాధించింది. ఆయన ఒక గొప్ప శాస్త్రవేత్తగానే కాకుండా దేశాభివృద్ధికి దోహదపడిన ఒక మహోన్నత వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు. విక్రమ్ సారాభాయ్ సాధించిన అవార్డులు మరియు గుర్తింపులు. పంతొమ్మిది వందల అరవై రెండులో శాంతి స్వరూప్ భట్నాగర్ పథకం భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాలలో అత్యున్నత పురస్కారంగా పరిగణించబడే ఈ పురస్కారాన్ని విక్రమ్ సారాభాయ్ భౌతిక శాస్త్రంలో ఆయన చేసిన విశేష కృషికి గాను అందుకున్నారు అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు పద్మభూషణ్ భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో దేశానికి ఆయన అందించిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఈ పురస్కారాన్ని ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మరణానంతరం పద్మ విభూషణ్ భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారం. దేశ అభివృద్ధికి, ముఖ్యంగా అంతరిక్ష పరిశోధన రంగంలో ఆయన చేసిన అసమానమైన కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వం ఈ పురస్కారాన్ని మరణానంతరం ప్రదానం చేసింది. భారతీయ విజ్ఞానం మరియు సమాజంపై విక్రమ్ సారాభాయ్ ప్రభావం. విక్రమ్ సారాభాయ్ భారతదేశ శాస్త్రీయ పురోగతికి, సాంకేతిక స్వావలంబనకు, సామాజిక అభివృద్ధికి ఊపిరిలూదిన మహనీయుడు. ఆయన చేసిన కృషి వల్ల భారతదేశం అంతరిక్ష రంగంలోనే కాకుండా అనేక శాస్త్ర సాంకేతిక రంగాలలో గణనీయమైన పురోగతి సాధించింది. అంతరిక్షంలో మన ఎజెండా, మన జెండా. అంతరిక్షంలో మన జెండా. ఇస్రో అనే అంతరిక్ష పరిశోధన సంస్థను స్థాపించి భారతదేశాన్ని అంతరిక్ష రంగంలో ప్రపంచంలోనే ముందు వరుసలో నిలబెట్టారు. ఉపగ్రహాల ద్వారా వాతావరణ సూచనలు, విపత్తుల నిర్వహణ, సమాచార ప్రసారాలు వంటి రంగాలలో దేశ అభివృద్ధికి దోహదపడ్డారు. సైన్స్కి పెద్దపీట. ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ లాంటి ప్రయోగశాలలు స్థాపించి భారతదేశంలో శాస్త్రీయ పరిశోధనలకు బాటలు వేశారు. ఈ ప్రయోగశాలలు భౌతిక శాస్త్రం, ఖగోళ శాస్త్రం వంటి రంగాలలో పరిశోధనలకు కేంద్రాలుగా నిలిచాయి. ఇక అణుశక్తితో ముందడుగు. భారతదేశ అణుశక్తి కార్యక్రమంలో కూడా విక్రమ్ సారాభాయ్ కీలక పాత్ర పోషించారు. అటామిక్ ఎనర్జీ కమిషన్ చైర్మన్గా ఆయన చేసిన కృషి వల్ల భారతదేశం అణుశక్తి రంగంలో గణనీయమైన పురోగతి సాధించింది. పరిశ్రమలకు పెద్దన్న. Ahmedabad Textile Industrial Research Association ATIRA స్థాపన ద్వారా పారిశ్రామిక రంగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడంలో సారాభాయ్ ఎంతో విశేష కృషి చేశారు. దీనివల్ల మన దేశంలో చిన్న పెద్ద పరిశ్రమలు ఎన్నో అభివృద్ధి చెందాయి. మేనేజ్మెంట్ గురువు. Indian Institute of Management I I M Ahmedabad స్థాపనలో కీలక పాత్ర పోషించడం ద్వారా భారతదేశంలో మేనేజ్మెంట్ విద్యకు పునాది వేశారు. ఈ కాలేజీ ద్వారా ఎంతోమంది మేధావులు తయారై దేశాభివృద్ధికి తోడ్పడ్డారు. అందరికీ అండగా. బ్లైండ్ మెన్ అసోసియేషన్ బిఎంఏ స్థాపన ద్వారా దృష్టిలోపం ఉన్నవారికి సహాయం చేశారు. Darpana Academy of Performing Arts స్థాపన ద్వారా భారతీయ కళలను ప్రోత్సహించారు. సైన్స్ అందరికీ. కమ్యూనిటీ సైన్స్ సెంటర్ స్థాపన ద్వారా సామాన్యులలో శాస్త్రీయ అవగాహన పెంపొందించడానికి కృషి చేశారు. విక్రమ్ సారాభాయ్ కేవలం శాస్త్రవేత్తగానే కాకుండా ఒక దార్శనికుడిగా, సంస్థాగత నిర్మాతగా, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తిగా భారతదేశ అభివృద్ధికి విశేషమైన కృషి చేశారు. ఆయన ఒక గొప్ప శాస్త్రవేత్తగానే కాకుండా దేశాభివృద్ధికి దోహదపడిన ఒక మహోన్నత వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు.
ఇంకా మరికొన్ని ఆయనకు ఆయన గురించిన ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Interesting facts about Vikram Sarabhai. Vikram Sarabhai గారు ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారిణి మృణాళిని సారాభాయిని వివాహం చేసుకున్నారు. ఆయన అల్లుడు ప్రముఖ భారతీయ భౌతిక శాస్త్రవేత్త. కూతురు మల్లికా సారాభాయ్ ప్రముఖ నటి మరియు కార్యకర్త. విక్రమ్ సారాభాయ్ నలభై కంటే ఎక్కువ సంస్థలను స్థాపించడంలో లేదా వాటిని స్థాపించడంలోనూ సహాయం చేశారు. అంతరిక్ష పరిశోధనలోనే కాకుండా వ్యవసాయం, పారిశ్రామిక రంగాల అభివృద్ధికి కూడా కృషి చేశారు. భారతదేశపు మొట్టమొదటి రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని తుంబాలో ఏర్పాటు చేశారు. ఇక ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు మరికొన్ని చూద్దాం. విక్రమ్ సారాభాయ్ గారు ఎంతో అంకితభావం కలిగినటువంటి వ్యక్తి. విక్రమ్ సారాభాయ్ తన జీవితాన్ని దేశ అభివృద్ధికి అంకితం చేశారు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా దేశ ప్రయోజనాల కోసం పనిచేయడమే ఆయనకు ముఖ్యం. ఆయన గొప్ప దార్శనికుడు. ఆయన దార్శనికత చూస్తే భవిష్యత్తులో భారతదేశం అంతరిక్ష రంగంలో ఎలా ఉండాలనే దానిపై ఆయనకు స్పష్టమైన దృష్టి ఉండేది. ఆ దార్శనికతే ఆయనను భారత అంతరిక్ష కార్యక్రమ పితామహుడిగా నిలబెట్టింది. ఇంకా ఆయనలోని నాయకత్వ లక్షణాలు: ఇతరులను ప్రోత్సహించడం, వారిలోని సత్తాను వెలికితీయడం, వారితో కలిసి పనిచేయడం వంటి నాయకత్వ లక్షణాలు ఆయనలో పుష్కలంగా ఉండేవి. ఆయనకున్నటువంటి అచంచల విశ్వాసం, ఎన్ని కష్టాలు ఎదురైనా తన లక్ష్యాలను సాధించడంలో ఆయన ఎన్నడూ వెనుకడుగు వేయలేదు. అంతరిక్ష రంగంలో భారతదేశం సాధించిన విజయాలకు ఆయన అచంచల విశ్వాసమే కారణం. సామాజిక బాధ్యత, శాస్త్రవేత్తగానే కాకుండా ఒక సామాజికవేత్తగా కూడా ఆయన ఎంతో కృషి చేశారు. దేశంలోని పేద, వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కూడా ఆయన కృషి చేశారు. ఇంకా విక్రమ్ సారాభాయ్ జీవితం మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి. ఆయన కలలు కన్నారు. ఆ కలలను నిజం చేసుకోవడానికి అవిరళంగా ఎంతో కృషి చేశారు. సైన్స్తోనే దేశాన్ని అభివృద్ధి చేయవచ్చని నిరూపించారు. ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో. కలలు కనండి, వాటిని నిజం చేసుకోవడానికి కష్టపడండి. విక్రమ్ భాయ్ విక్రమ్ సారాభాయ్ చిన్నప్పటి నుంచి అంతరిక్షం గురించి కలలు కన్నారు. ఆ కలలను నిజం చేసుకోవడానికి ఆయన ఎంతో కష్టపడ్డారు. మనం కూడా మన కలలను నిజం చేసుకోవడానికి కష్టపడాలి. సమాజం పట్ల బాధ్యతగా ఉండండి. విక్రమ్ సారాభాయ్ తనకున్న శాస్త్రీయ పరిజ్ఞానాన్ని దేశ అభివృద్ధికి ఉపయోగించారు. ఆయన సామాన్యుల జీవితాలను మెరుగుపరచడానికి కూడా ఎంతో కృషి చేశారు. మనం కూడా మన చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచించాలి. దాని అభివృద్ధికి మన వంతు కృషి మనం ఖచ్చితంగా చేయాలి.
శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండండి. విక్రమ్ సారాభాయ్ ఎప్పుడు శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించేవారు. సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవడానికి శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించేవారు. మనం కూడా ప్రతి విషయాన్ని శాస్త్రీయ దృక్పథంతో విశ్లేషించాలి. ఇంకా ఆయన చేసిన కార్యకలాపాల గురించి ఒకసారి చూద్దాం. నీ స్వంత రాకెట్ని తయారు చేయి. రోల్స్, టిష్యూ ట్యూబ్, రంగు కాగితాలు, జిగురు వంటి సులభంగా దొరికే వస్తువులతో నీ సొంత రాకెట్ని తయారు చేసి స్నేహితులతో కలిసి ప్రయోగించు. ఇంకా అంతరిక్ష నౌకల నమూనాలు. ఇంటర్నెట్లో అంతరిక్ష నౌకల చిత్రాలు చూసి వాటి నమూనాలను మీరు కూడా తయారు చేయండి. సౌర కుటుంబం మోడల్. సౌర కుటుంబంలోని గ్రహాల గురించి తెలుసుకొని మరి ఒక అందమైన సౌర కుటుంబం మోడల్ను విద్యార్థులు తయారు చేయాలి. నక్షత్రాలని గుర్తించు. రాత్రిపూట ఆకాశంలో కనిపించే నక్షత్రాలను గుర్తించడం నేర్చుకోండి ఆయన అని సారాభాయ్ గారు చెప్పారండి. వివిధ నక్షత్ర రాశుల గురించి కూడా తెలుసుకోండి అన్నారు. భారతదేశ అంతరిక్ష కార్యక్రమాల గురించి, ప్రయోగించిన ఉపగ్రహాల గురించి మనం ఇస్రో వెబ్సైట్ని సందర్శించి తెలుసుకోవాలి అని విక్రమ్ సారాభాయ్ గారు ఆశించారు. విక్రమ్ సారాభాయ్ స్ఫూర్తితో విక్రమ్ సారాభాయ్ గారి జీవితం గురించి మరిన్ని విషయాలు తెలుసుకొని ఆయన స్ఫూర్తితో సైన్స్లో రాణించడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలండి. స్కూల్లో కూడా సైన్స్ ప్రాజెక్ట్స్ చేయాలి. విక్రమ్ సారాభాయ్ లేదా అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన అంశంపై స్కూల్లో స్కూల్లో ఒక సైన్స్ ప్రాజెక్టు చేయాలి. స్నేహితులతో కూడా విక్రమ్ సారాభాయ్ గారి గురించి చర్చించాలి. ఆయన జీవితం నుంచి మీరు నేర్చుకున్న పాఠాలని వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఇంకా ముగింపు. మన దేశం స్వతంత్రం పొందిన తర్వాత విక్రమ్ సారాభాయ్ గారి ఒక మంచి ఆలోచనతో ఆయన మన దేశానికి మంచి శాస్త్ర పరిశోధన కేంద్రాలు కావాలని అనుకున్నారు. అందుకని పంతొమ్మిది వందల నలభై ఏడులో అహ్మదాబాద్ అనే ఊర్లో ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ పిఆర్ఎల్ అనే పెద్ద ల్యాబొరేటరీని పెట్టారు. ఇక్కడ శాస్త్రవేత్తలు అంతరిక్షం గురించి, భూమి గురించి చాలా కొత్త విషయాలు కనుక్కున్నారు. కొన్నేళ్ల తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో రష్యా దేశం స్పుత్నిక్ అనే ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపింది. దీన్ని చూసి సారాభాయ్ గారు చాలా ఉత్సాహపడ్డారు. మన దేశం కూడా అంతరిక్షంలోకి రాకెట్లు, ఉపగ్రహాలు పంపాలని అనుకున్నారు. అందుకోసం ఆయన ఒక ప్రత్యేక కమిటీకి అధ్యక్షుడయ్యారు. ఈ కమిటీ వల్లనే తర్వాత మన దేశం అంతరిక్షంలోకి రాకెట్లు పంపగలిగింది. సారాభాయ్ గారు శాస్త్రం గురించే కాకుండా మంచి మేనేజర్లు ఎలా అవ్వాలో నేర్పించే పాఠశాల కూడా పెట్టారు. దీన్ని Indian Institute of Management I I M అంటారు. ఇది కూడా అహ్మదాబాద్లోనే ఉంది. ఇలా విక్రమ్ సారాభాయ్ గారు మన దేశానికి చాలా ఎన్నో మంచి పనులు చేశారు.
ఆయన వల్లనే మనం ఇప్పుడు అంతరిక్షంలోకి ఉపగ్రహాలను పంపగలుగుతున్నాం. ఈ విధంగా అణుశక్తి రంగంలోనూ రోదసి పరిశోధన రంగంలోనూ ఉన్నత ఫలితాలను సాధించి నిరూపమానమైన విజయాలు ఎన్నో సాధించినటువంటి విక్రమ్ సారాభాయి గారు ఎంతో మృదు స్వభావి, నిగర్వి, మంచి పరిశోధకుడు, చక్కటి కార్యనిర్వాహకుడు. మరి ఆయన నిరుపమానమైన విజయాలు సాధించడమే భారతదేశం విక్రమ సారాభాయి గారికి అందించే చక్కటి శ్రద్ధాంజలి. మరి మనమందరం కూడా ఇలాంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆసక్తి కలిగి మరి చక్కటి ఉన్నత ఫలితాలు సాధించాలని మనం కూడా ఆయనలా కలలు కందాం, ఆ కలల్ని సాకారం చేసుకుందాం. Thank you very much. Thank you. Thank you for watching. Please subscribe my channel. Thank you.